గగన్ భూమికి తాళి కట్టడానికి తాళిని భూమి మెడ దాకా తీసుకొచ్చి పైకి నిలబడతాడు. భూమికి తాళి కట్టకుండా తాళిని తీసి అక్కడున్న పూల ప్లేట్లో విసిరేస్తాడు. నేను భూమికి తాళి కట్టను అని అనుకుంటూ కిందికి దిగుతాడు. దాంతో అందరూ షాక్ అవుతారు. భూమి ఏడుస్తూ ఉంటుంది. శరత్చంద్రతో కోపంగా ఇలా అంటూ ఉంటాడు గగన్, ఒక ఆడదాన్ని మగాడు వదిలేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలియాలి. రోజు ఏడుస్తున్న నీ కూతుర్లో ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుస్తుంది. నువ్వు ఎంత వెతికినా కూడా నాలాంటి క్యారెక్టర్ ఉన్నోడు నీకు అల్లుడిగా ఎక్కడా దొరకడు అని గగన్ అంటూ ఉంటాడు. ఇది నా ఛాలెంజ్, నాలాంటి వాడు అల్లుడిగా నువ్వు తేలేవు అని గగన్ అంటూ ఉండగా భూమి ఏడుస్తూ ఉంటుంది. గగన్ మాటలకి శారద, మీరా, కేపీ అందరూ అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతారు. నీ ఛాలెంజ్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను రా, వారం రోజుల్లో నీకన్నా మంచివాడిని తీసుకొచ్చి భూమితో పెళ్లి జరిపిస్తా అని శరత్చంద్ర కూడా అంటూ ఉంటాడు. ఇప్పుడేం జరుగుతుంది? శరత్చంద్ర మనసు మార్చుకుంటాడా? గగన్ భూమిల పెళ్లి జరుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.